Welcome to my channel Lucky Properties, Jangaon district అండి. మీరు ఎక్కడైనా జనగామ జిల్లాకి ఒక ఐ ఎనిమిది కిలోమీటర్లు లేదా పది కిలోమీటర్ల వరకు మంచి డాంబర్ రోడ్కు ఉండాలి, రెడ్ సాయిల్ అయి ఉండాలి, రోడ్ ఫేస్ ఎక్కువ ఉండాలి అనుకుంటున్నారా? అయితే ఇది మనకు డాంబర్ రోడ్కి మాత్రం ఒక వెయ్యి ఫీట్లు మాత్రం ఉంటుందండి. మినిమం తొమ్మిది వందలు అయినా ఖచ్చితంగా ఉంటుంది. ఈ నాలుగు మూలలు ఒక ఒక్క దిక్కు మాత్రం కొంచెం విడత ఎక్కువ ఉంటుందండి. ఎల్ షేప్ లెక్క వస్తుంది, లైట్గా వస్తుంది అది కూడా. ఇది ఐదు ఎకరాల బిట్ట అండి. ఒక దీని ఎదురుగా ఒక వెయ్యి రెండు వేల ఎకరాల వరకు మొత్తం ఫ్లాటింగ్ అయిందండి. కన్నా సూపర్ అంటే super bit, pure red soil. ఆ టెన్షన్ అనేది కూడా ఇందులో లేదు, కెనాల్ కాలువలు లేవు, ఏది లేవండి. బీటీ రోడ్ బిట్ ఉంటుంది. ఇది కూడా మండలం నుంచి ఇంకో మండలానికి వెళ్తుంది అన్నట్టు. ఇది ఇప్పుడు కాకుండా ఇంకొక కొద్ది రోజులైనా కానీ డబల్ రోడ్ అవుతుంది. ఇప్పుడైతే మాత్రం సింగిల్ రోడ్ ఉన్నది. వెరీ న్యాచురల్ ప్రాపర్టీ ఇది. ఎట్లుంది అట్లా ఇలా బండ కానీ కింద కొంతమంది బండలు వలగొట్టి గుట్టలు వలగొట్టి వాటి మీద మట్టి పోస్తారు, కానీ అట్లాంటిది కాదండి సైటు. సూపర్ ఎక్సలెంట్ సైట్ అండి. ఓకేనా, చూడండి రెడ్ సాయిల్ అంటే రెడ్ సాయిల్. ఇలా పత్తి మాత్రం పండుతుంది, అన్ని పంటలు అన్ని గార్డెన్లకు బాగుంటుంది ఇది. ఇందులో అన్నదమ్ముల పంచాయతీ కానీ కోర్టు కేసులు కానీ ఎలాంటివి లేవండి. Very clear title. ఈ రోడ్ ఫేస్ చూడండి, ఆర్టీసీ బస్సు ఎప్పటికీ నాలుగు సార్లు ఐదు సార్లు తిరుగుతూనే ఉంటుంది డైలీ. ఓకేనా, మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయాలి ఖచ్చితంగా. ఓకేనండి, అట్లే బై బెల్ ఐకాన్ కూడా నొక్కండి. అదేవిధంగా మా ఫోన్ నెంబర్ కూడా మీరు సేవ్ చేసుకోండి మాకు చెప్పి. ఎందుకని చెప్తున్నానంటే మాకు స్టేటస్ రూపంలో కూడా మీరు మా ఫోన్లో నుంచి స్టేటస్ మేము పెడితే మీరు అవి కూడా చూసుకొని మీకు నచ్చిన బిట్టు మాకు ఉంచండి రమేష్ మేము వస్తున్నా అంటే కూడా మేము ఉంచుతామండి. ఓకేనా, జనగాం జిల్లాకు మాత్రం అతి దగ్గరలో ఉన్నదండి. నేషనల్ హైవేకి మాత్రం ఎంత అంటే నీకు మూడు, ఇది ఒక కిలో ఇది ఒక కిలోమీటరు, అది ఒక మూడు కిలోమీటర్లు, నాలుగు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది వరంగల్ టు హైదరాబాద్ నేషనల్ హైవేకి. జనగాంకి మాత్రం ఆరు లేదా ఏడు ఉంటుంది, అంతే ఉంటుందండి, ఎక్కువైతే ఉండదు. వెరీ క్లియర్ ప్రాపర్టీ. ఇక్కడ వెంచర్ చేసుకున్న పోతుంది నీకు రైస్ మిల్క్ అయినా ప్రతి ఒక్క ఫంక్షన్ హాల్ కానీ ప్రతి ఒక్క దానికి కూడా యూస్ఫుల్ అవుతుంది ఇది. రేటు మాత్రం చెప్తానండి, మీరు కామెంట్ చేయొచ్చు. రేటు విషయంలో ప్రతిదీ ఏదైనా చేసుకోవచ్చండి. కాల్ అయినా చేయండి. ఇది కాకుండా ఇంకా తక్కువ ధరలు కావాలంటే కూడా మా ఛానల్ ఉంటాయి. Please subscribe subscribe. Thank you friends.